ఒక సింహం పిల్ల తల్లి సింహాన్ని విడిచి దారి తప్పి ఒక గొర్రెల మందను చేరింది. గొర్రె పిల్లలతో స్నేహం చేస్తూ జీవించసాగింది. కొంతకాలం తర్వాత దానికి అన్ని గొర్రె పిల్లల లక్షణాలే వచ్చాయి. గడ్డి తింటూ ప్రతి చిన్న విషయానికి భయపడుతూ వంచిన తల ఎత్తకుండా నడుస్తూ ముందు నడుస్తున్న గొర్రెని అనుసరిస్తూ కల్తీ లేని గొర్రెలా జీవించసాగింది. తాను సింహాన్నని మరచిపోయింది. కొంతకాలానికి తల్లి సింహం వెతుకుతూ వచ్చి గొర్రెల మందలో పడి జీవిస్తున్న తన పిల్లని గమనించి సమీపించింది. పిల్ల సింహం భయపడి పారిపోతుంటే పట్టుకొని తాను తల్లినని చెబుతూ, నీవు కూడా నాలాగా సింహానివే, గొర్రెవి కాదు, పద మన గుహకు వెళదాం అంది. పిల్ల సింహం వినలేదు. అప్పుడు తల్లి ఒక నది దగ్గరకు తీసుకువెళ్లి ప్రతిబింబాన్ని చూపించింది. పిల్ల సింహం తాను సింహం పోలికలతో ఉన్నట్లు గమనించి ఆశ్చర్యపోయింది. తన గత జీవితాన్ని తలుచుకొని నవ్వుకుంటూ గర్జిస్తూ తల్లితో కలిసి అడవిలోకి వెళ్ళింది. ఈ కథలోని నీతి: అసమర్థులతో స్నేహం చేసేవాడు అసమర్థుడే అవుతాడు. సమర్థులతో స్నేహం చేసేవాడు సమర్థుడు అవుతాడు.